ముఖ్యమంత్రి ఎంత మాటకారి అంటే ఆ ఉద్యోగస్తులకు డిఏ ఇచ్చినాడు. డిఏ డిఏ నువ్వు ఇచ్చేది నువ్వు గ్యారంటీ ఇవ్వాల్సిందే. ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒకటే డిఏ ఇచ్చిండు, మొన్న మళ్ళీ రెండో డిఏ, ఆరు డిఏలు పెండింగ్ ఉంటే మళ్ళీ ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందని చెప్పి భావించాల్సి వస్తుందని భయపడి వాళ్ళు డిఏ ఇచ్చి మేము డిఏ ఇచ్చినాం, మేము డిఏ ఇచ్చినాం, డిఏ ఇచ్చినాం అంటున్నారు. కోర్టు ఏం చేస్తుంది? ఎవరైనా కోర్టు పోతే ఆరు డిఏలు ఏమంటారని భయపడి ఇవాళ నేను డిఏ ఇచ్చిన అంటాడు. పోయినసారి దసరా కంటే ముందు ఎప్పుడో ఇచ్చిండు, రెండు నెలలకు ఒకసారి డిఏ ఇస్తాను ముఖ్యమంత్రి ఒక్క డిఏ కూడా ఇయ్యలే, మళ్ళీ ఇచ్చిండు. ఇక మళ్ళీ ఇయ్యడు, ఇక మళ్ళీ ఇవ్వకుండా మళ్ళా ఆరు నెలల తర్వాత మళ్ళీ ఒక డిఏ ఇస్తాడు. ఈ పెండింగ్ డిఏలు అన్ని పెండింగ్ ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఈ డిఏ ఇస్తే ఉద్యోగస్తులు ఏం సంతోషం లేదు. ఇవాళ ఇంకోటి ఏమంటుండంటే కోటి రూపాయల బీమా, ప్రమాద బీమా అట. బ్యాంకు అకౌంట్ ఉన్న అందరు కూడా ఇరవై లక్షల బీమా కావాలని వస్తుంది. ఉద్యోగస్తులకు బ్యాంకులే బీమా ఇస్తున్నావు, నువ్వు ఇచ్చేది బీమా? ఈ బీమా ఇవ్వడానికి నువ్వేమన్నా బడ్జెట్ కేటాయించినావా? ఇలా పైసలు ముఖ్యమంత్రి ఏమంటే తెలుసా, నా తలకాయ నరికిన ఒక పైసలు లేదంటున్నాడు. ఇక మరి ఓటు ఎందుకు వేయాలి? మరి నీకు ఓటేస్తే రోడ్లు అవుతాయా, మోర్లు అవుతాయా, పెన్షన్లు వస్తాయా, నేతలకు కూడా ఉపాధి జరుగుతుందా, న్యాయం చేస్తావా? ముఖ్యమంత్రి పైసలు లేవా నాకు, ఇక ఎందుకు వేయాలి ఓట్లు? కాబట్టి అంతా కూడా ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి. అక్క ఉద్యోగస్తులు పాపం వాళ్ళ జీతాలు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వాళ్ళ జీతాలు, పెన్షన్ పైసలు ఇవ్వమంటేనే ఇస్తలేరు. రిటైర్మెంట్ అయినాక కనీసం వాళ్ళ పైసల కోసం మొన్న హైదరాబాద్ పోతే వాళ్ళ మీద కూడా లాఠీ చార్జ్ చేసి వాళ్ళ కూడా అరెస్ట్ చేసి పాపం. రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తుల పైసలు, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్య పైసలు విడుదల చేయి, ఇవన్నీ విడుదల చేస్తే ప్రభుత్వం మీద నమ్మకం ఉంటది, అప్పుడు విశ్వాసం ఉంటది తప్ప ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో లేము. సింబల్ బేస్డ్ ఎలక్షన్లు అన్ని తొందర తొందరగా జరుపుకోవాలి, చేతులు దులుపుకోవాలి. ఇంకో ఆరు నెలలు అయితే మళ్ళా మనల్ని వాళ్ళు నమ్మరు అని చెప్పి భయపడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా ఎన్నికలు నిర్వహిస్తున్నది.